Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు మరియు అడ్వెంట్ కాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ప్రవక్త అయిన యెషయా గ్రంథము 40వ అధ్యాయము 31వ వచనము. యెహోవా కొరకు ఎదురుచూచువారు నూతన బలము పొందుదురు. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుని మహోన్నత గుణలక్షణములను యెషయా ప్రవక్త ఇజ్రాయేలీలకు జ్ఞాపకం చేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, దేవుని కొరకు ఎదురు చూడడం అంటే నీ జీవితంలో ఆయన పైన పూర్తిగా నమ్మిక ఉంచడమే. గనుక నీవు దేవుని యందు నమ్మిక ఉంచితే ఈ అపవిత్రమైన లోకంలో దేవునికి ఇష్టమైన రీతిలో నీవు పవిత్రంగా జీవించడానికి కావలసినంత అనంతమైన అమితమైన నూతన బలమును దేవుడు మీకు అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, మనం నూతన బలము పొందుకుంటే మన జీవితంలో జరిగే కార్యాలు ఏవి అని మనం ఆలోచన చేసినట్లయితే కనుక మొదటిగా మనము పరమ ఆనందమును పొందుకుంటాము, రెండవదిగా పరమ విజయమును పొందుకుంటాము, మూడవదిగా పరలోకమును పొందుకుంటాము. మన జీవితంలో మనము నూతన బలము పొందుకుంటే ఆనందము కలుగుతుంది, విజయము కలుగుతుంది, నిత్య రాజ్యము మనకు కలుగుతుంది. నా ప్రియ సహోదరులారా, ఇవన్నీ మనకు కలగాలంటే మనము మొదటిగా దేవుని కొరకు ఎదురు చూడాలి. నీ జీవితంలో ఆయనకి పూర్తిగా అధికారము నీవిచ్చి పూర్తిగా నీవు ఆయనను నమ్మినట్లయితే కనుక దేవుడు నీకు నూతన బలమును అనుగ్రహిస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ అపవిత్రమైన లోకంలో దేవునికి ఇష్టమైన రీతిలో నీవు జీవించినట్లయితే, పవిత్రముగా నీవు జీవించినట్లయితే కనుక నూతన బలము నీవు పొందుకుంటావని, ఆనందాన్ని పొందుకుంటావని, విజయాన్ని పొందుకుంటావని, నిత్య రాజ్యాన్ని నీవు పొందుకుంటావని యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, పవిత్రంగా మనం జీవించడానికి కావలసినంత అనంతమైన అమితమైన నూతన బలాన్ని కూడా మనకి దేవుడు అనుగ్రహిస్తానంటున్నాడు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురని ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నూతన బలము పొందుకునేట్టు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. ఈ దినాన్ని యెహోవా కొరకు ఎదురు చూచి వారు నూతన బలము పొందుకుంటారని, అయా వారి జీవితంలో ఆనందం ఉంటుందని, విజయం ఉంటుందని, నిత్య రాజ్యము ఉంటుందని ప్రభువా అయా నీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు స్తోత్రము. నీ కొరకు ఎదురు చూచేవారముగా ప్రభువా మా జీవితంపై పూర్తి అధికారం నీకు ఇచ్చేవారముగా ఉండడానికి సహాయం దయచేయమని, అటు కృప ప్రభు మాకు అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.